హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మాది BioTechInTelugu channel. ఈ ఛానల్ ద్వారా మీకు కొన్ని మన పెరట్లోనూ లేక గార్డెన్లో లేక చిన్న ఫామ్ హౌస్లో ఈ కూరగాయల మొక్కల్ని ఎలా పెంచొచ్చు, వాటిలో ముఖ్యంగా టమాటా మొక్కల్ని ఎలా పెంచాలి, దిగుబడి ఎక్కువగా ఎలా వస్తుంది, కాయ డ్యామేజ్ అవ్వకుండా ఎలాగా మనం పండించాలో ఒక పద్ధతి ఉంది. దాన్నే మనం స్టేకింగ్ పద్ధతి. చూడండి ఫ్రెండ్స్, ఇదే స్టేకింగ్ పద్ధతి అంటారు. చూడండి, టమాటా స్టేకింగ్ పద్ధతి సింపుల్, దిగుబడి ఎక్కువ. స్టేకింగ్ పద్ధతి అంటే ముందుగా ఇలాగా బెడ్లు పోసుకోవాలి. మన ఆ బెడ్లు ఎంత బారైనా పోసుకోవచ్చు, దాదాపుగా 20 అడుగులు 30 అడుగులు దాకా పోయొచ్చు మన ప్లేస్ని బట్టి పోసి మనం దాని మీద ఇలాగా మల్చింగ్ కవర్, ఈ కవర్ ఇలాగా హోల్స్ ఉన్న కవర్లు అమ్ముతారు మార్కెట్లో, తెచ్చి ఇలాగ మల్చింగ్ చేసుకోవాలి. ఈ మల్చింగ్ వేయడం వల్ల ఉపయోగం ఏంటంటే తక్కువ నీటిని ఉపయోగించుకొని ఎక్కువగా పెరుగుతాయి, కలుపు పెరగదు, ఎండ తగలదు కనుక లోపల కలుపు పెరగదు, నీరు వేస్ట్గా ఆవిరవ్వవు, ఎక్కువ కాలం నీరు నిలవ ఉంటాయి. దీనికి తోడుగా మనకి కలుపు పెరగదు, మొక్కలు ఏపుగా పెరుగుతాయి. చూడండి, ఇది ఈ మల్చింగ్ పద్ధతి. తర్వాత దాన్ని కర్రలు నాటితే స్టేకింగ్ పద్ధతి, దీన్నే స్టేకింగ్ పద్ధతి అంటారు. స్టేకింగ్ పద్ధతిలో మల్చింగ్ పద్ధతి కూడా ఇంక్లూడింగ్ అయి ఉంటుంది. స్టేకింగ్ పద్ధతి అంటే అటు ఇటు కర్రల్ని స్టే చేసి నిలబెట్టి కర్రల్ని పాతి అటు ఇటు దానికి ఒక తీగ కట్టి ఆ తీగకి ఈ విధంగా కొబ్బరి తాడు కానీ పురికొసలు కానీ వైర్లు కానీ సపోర్టుగా కట్టుకోవాలి. చూడండి, కట్టి వాటికి మనం టమాటా మొక్కలు చిన్నగుండి కొద్దిగా పెరిగిన తర్వాత వాటికి సపోర్టుగా మనం ఈ విధంగా సెట్ చేయాలి. చూడండి, ఇది స్టేకింగ్ పద్ధతి. చూడండి ఏ విధంగా సపోర్ట్ అయిందో మొక్క చూడండి. అలాగా ఇది పెరిగే కొద్దీ మనకి తాడు సపోర్ట్గా ఉంటుంది, పడిపోదు మొక్క, మొక్క పాడయ్యే అవకాశాలు లేవు. టమాటా కూడా ఫ్రెష్గా ఉంటాయి, డ్యామేజ్ అవ్వవు, కింద పడిపోయి భూమిలో కుళ్ళిపోవడం, ఎలకలు కొరకడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ పద్ధతి స్టేకింగ్ పద్ధతి చాలా సేఫ్ పద్ధతి. పళ్ళు కూడా తాజాగా ఫ్రెష్గా, దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది. కనుక ఫ్రెండ్స్, మీరు ఉన్న ఇది పెద్ద పెద్ద పొలాల్లో ఎకరాలు ఎకరాలు అనేది లేదు, మన ఇంట్లో కూడా సింపుల్ మెథడ్లో స్టేకింగ్ పద్ధతి మనం చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో టమాటాని ఇలాగా ఈ కొబ్బరి తాడుకి వైర్ చూడండి, వైర్ కట్టాలి ఇలాగా. చూడండి కర్రలు ఎలా నాటాము, ఆ కర్రలు నాటి వారుగా వైర్ కట్టి చూడండి స్టేకింగ్ పద్ధతిలో టమాటా మీకు అదిగోండి ఇలాగా తాడుకి వైరు కట్టాం, వైరుని ఇలాగా పెట్టుకోవాలి. మరి మధ్యలో మనం చిన్న చిన్న కర్రలు కూడా పెట్టుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది చెట్టు, అటు ఇటు టమాటా మొక్క అటు ఇటు వరగదు, కాయ కూడా దిగుబడి బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దీన్ని టమాటా తోట యొక్క స్టేకింగ్ పద్ధతి అంటారు. ఈ పద్ధతిలో మనకి మంచి టమాటా ఫ్రెష్ దిగుబడి ఎక్కువగా వస్తుంది, నీరు తక్కువగా పడుతుంది, మొక్క కూడా బలంగా పెరిగిద్ది, వేస్ట్గా కలుపు మొక్కలు కూడా రావు, మంచిగా దిగుబడి అనుకుంటుంది. కనుక ఈ పద్ధతి మీరు మీ ఇంట్లో చిన్న పెరట్లల్లో లేక చిన్న గార్డెన్లో, ఫామ్ తోటల్లో కూడా పాటించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ టమాటాలు స్టేకింగ్ పద్ధతి ఈ విధంగా ఉంటుంది. కనుక మీరు కూడా ఈ పద్ధతిని పాటించి మంచి దిగుబడిని పొందగలరు. తక్కువ భూమిలో ఎక్కువ దిగుబడి వస్తుంది ఈ స్టేకింగ్ పద్ధతి వల్ల. ఓకే ఫ్రెండ్స్, కనుక మీరందరూ కూడా ఇలాంటి వీడియోలు ఇంకా చాలా పెడుతూ ఉంటాం మేము. మా ఛానల్ని BioTechInTelugu channel, పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. కనుక మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మరెన్నో ఇలాంటి జ్ఞానదాయకమైన తోటలు పెంచడం, పూల మొక్కలు, పండ్ల తోటలు పెంచే ఛానల్స్ని మా ఛానల్ ద్వారా మీకు మా వీడియోని అందిస్తాం. కనుక కంపల్సరీగా మర్చిపోకుండా ఈ ఛానల్ని, మా ఛానల్ని BioTechInTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Like చేయండి, Share చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.